సగం పిల్లలు రోడ్డు మీద ఆడుకునే పిల్లలందరూ అందరూ తీసుకెళ్లారు ఇప్పుడు ఏది గ్రౌండ్ లేదు ఆడుకుంటున్నారు పిల్లలు తీసుకెళ్లారు ఎవడెవడో రా అయితే తేరక దొరికింది అంటే లేబర్ కావాలంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎవడో లేడు ఇంత దరిద్రంగా ఏం చేశారు పిల్లలు సాక్షాతారాలు ఉన్నాయా ఎక్కడా కృష్ణావాడ సెంటర్ అది గంగానపుడి అక్కడ ఇక్కడ ఎక్కడండీ తీసుకెళ్ళిన పిల్లలు అంతా మైనారిటీ తిరిగిన అండి వాడు సతీష్ గడు ఒక్కడే కొంచెం మైనార్టీ తిన్నాడు వాడు మున్సిపాలిటీ పని చేస్తాడు వాడు ఎప్పుడు పొద్దున్న సాయంత్రం వస్తాడు నైట్ కూడా డ్యూటీ చేస్తాడు ఏంటిది పత్తన దాని పత్నూ అంత మైనార్టీ తిన పనికి వెళ్ళే పిల్లలు ఇప్పుడు ఒడి కాలనీ అంటే ఒక లేబర్ కాలనీది తప్పు కదండీ ఏమన్నా ఉన్నవాళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు లక్షలు లక్ష పెట్టి వస్తారు మన కత్తిక కోడికత్తి సీని తీసుకెళ్ళారు అలాంటివి ఎవడో లేబర్ దొరకలే తప్ప ఏం లేదండి ఇది తప్పండి ఇది మీకు ఏదైనా రాజకీయం ఉంటే రాజకీయం చూసుకోవాలి కానీ చాలా రాంగ్ ఇది ఏంటంటే ఎవడు రామించుకుంటారట తీసుకెళ్ళింది ఎందుకంటే ఎవడో ప్రకాశ నగర్లో బైక్ రేస్ మీద పడిపోయారంట ఆ కేజ్ మీద రాత్రి పిల్లల్ని తీసుకెళ్లారు ఎవడో కృష్ణవాడ సెంటర్ ప్రకాశ్ నగర్లో బైక్ రేస్ పెట్టుకుంటే వాళ్ళు ఎవడో తెలియదు ఇక్కడికి పోయి తీసుకెళ్లారు రాత్రి ఏమో బైక్ రేస్ అని తీసుకెళ్లారు ఇప్పుడేమో ఆ గులకరాల కేసు మీద ఈ ఇరికి ఇచ్చారు బేక్ న్యూస్ కానీ ఎన్టీవీలో వస్తుంది కదా అరే ఈ వీళ్ళకి కానకూడదు కానీ ఓటింగ్ లేదు కాబట్టి ఈ ఏరియాని వాళ్ళు నాశనం చేస్తున్నారు ఇల్లు కాదు సార్ తప్పు అందరూ ఆంధ్రప్రదేశ్ అంటే జగనన్న పిల్లలే చేసిన కొడుకు ఉంటాడు తప్పు చేసి ఉంటాడు తప్పు చేసిన వాడు ఉంటాడు జగన్ ఓటేసిన వాళ్ళు అందరిలో ఒకడో ఒకడు ఉంటారు కదండీ అందరిని ఇలా ఇబ్బంది పెట్టకూడదు కరెక్ట్గా తెలుసుకోండి ఎవడు చేశాడో ఏం చేశాడో తెలుసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టండి తప్పు లేదు కానీ రాత్రి రేసి బైక్ రేస్ ఎవడో పెట్టుకున్నాడు అంటండి ఈ ఏరియాలో బైకులు ఉన్నవాడు రేస్ బైక్లో ఉన్న లేరండి రకాడ దగ్గర ఒక్కాడోళ్ళు ఇలా ఆ ఏరియాలో అందరూ బైక్ పాయకపురంలో జరిగింది అంటే అక్కడ ఎవడో పడిపోయాడంట పొద్దున వచ్చారు ఈ ఏరియాకి ఆ బైక్ రేస్ పెట్టుకున్నారని తీసుకెళ్లారంట పదిహేను మంది పిల్లల్ని పొద్దున బైక్ రేస్ అయ్యింది ఇప్పుడేమో గొలక అయింది ఏంటి సార్ ఇది పొద్దున రాత్రి రోజు తీసుకెళ్లారంట బైక్ రేస్కి బైక్ రేస్ ఏంటి సార్ మేమేమో రోజుకు వచ్చి నాలుగు ఐదు వందలు కూలి చేసుకునే వాళ్ళు బైక్ రేస్ ఏం చేస్తారు సార్ అంటే రాత్రి బైక్ రేస్ తీసుకెళ్లారు పొద్దున వచ్చేలా అది ఏంటి సార్ ఇది చాలా మేము పొద్దున్న పని చేసుకున్న వాళ్ళం మా పిల్లలు అయినా రాళ్ళు రప్పలతో పని చేస్తారా ఆయన మా పిల్లలను పని ఏంది పని అసలు అలాంటి పనులు మేము చెయ్యం అన్నం తినే వాళ్ళమే మేము అయినా పిల్లల్ని పట్టక పొద్దున తీసుకెళ్లారు వాళ్ళకి తిండి తిప్పలేం వద్దా అయినా వాళ్ళు అయినా వేసారు అని గ్యారెంటీ ఏంటి అటు ఏంది వాళ్ళని మేము ఒడ్డీ పని చేసుకునేనండి రాళ్ళు రప్పలతో ఆడరు మా పిల్లలు అయినా మా పిల్లల్ని ఏంది వేసిన వాళ్ళు ఎవరు వాళ్ళని పట్టుకోవాలి వాళ్ళని ఏంది వచ్చి